ఎట్టకేలకు ఏబీవీకి క్లీన్ చిట్ వచ్చేసింది. ఏబీ వెంకటేశ్వరరావు వాస్తవానికి అప్పట్లో ఆయన మీద టెండర్లలో అక్రమాలు జరిగాయంటూ ఏబీవీ మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో ఆయన మీద ఒక రకంగా హైకోర్టు నుంచి భారీ ఊరట లభించింది. ఏబీ వెంకటేశ్వరరావుకి భద్రతా పరికరాలు కొనుగోలు అలాగే టెండర్లో అక్రమాలు చోటు చేసుకున్నాయి ఆరోపణతో అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన కేసు ఏసీబీ కేసు, దాని ఆధారంగా విజయవాడ ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను హైకోర్టు కొట్టేసింది. ఏసీబీ ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవని తేల్చి చెప్పింది. ఆ అభియోగాలు న్యాయ విచారణ ముందు నిలబడవని కూడా తేలిపోయింది. అస్పష్టమైన నిరాధార ఆరోపణలు చేశారు అని ఆక్షేపించింది. పిటిషనర్ దిగువ కోర్టులో విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం లేదు అని కూడా స్పష్టం చేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఈ మేరకు తీర్పిచ్చారు. నిఘా విభాగాధిపతిగా పనిచేసిన సమయంలో భద్రతా పరికరాల కొనుగోలు టెండర్ వ్యవహారంలో అక్రమాలు చోటు చేసుకున్నాయనే ఆరోపణలతో రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఏసీబీ తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ ఏబీ వెంకటేశ్వరరావు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. ఎట్టకేలకు ఏబీ వెంకటేశ్వరరావుకి ఆ కేసు నుంచి భారీ ఊరట లభించింది.